హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడైతే ఇలా పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్ తోటైతే ఇలా కర్రీ అయితే చేసుకుంటానండి. ఇలా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకుంటానండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకుంటున్నా. ఎల్లిపాయలు ఒక 4 వేసుకుంటున్నా, పోపు గింజలు వేసుకుంటున్నా. చూశారు కదా, ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుంటున్నా. చూశారు కదా, ఆనియన్స్ వేసుకుంటున్నా. ఆనియన్స్ కొంచెం మగ్గనించుకున్న తర్వాత అలా కలుపుకొని ఆనియన్స్ కొంచెం మగ్గనించుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నా. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి వేసుకుంటున్నా. పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం కలుపుకొని సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి టమాటా వేసుకుంటున్నా. చూస్తున్నారు కదా, ఇలా టమాటా వేస్తున్నా. మొత్తం అన్నీ అయితే వేసుకొని ఇలా కలుపుకొని, చూశారు కదా, ఇలా అయితే కలుపుకుంటున్నా. కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే ఓపెన్ చేసుకుందాం. మగ్గిపోయాయి చూడండి. ఇప్పుడు టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. అలా చూస్తున్నారు కదా. ఇప్పుడు పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకున్నా కలుపుకుందాం. చూస్తున్నారు కదా, అలా కలుపుకున్న తర్వాత చూశారు కదా ఎలా అయ్యో. ఇప్పుడు మూత పెట్టుకుందాం మరి కొద్దిసేపు. మళ్ళీ ఓపెన్ చేసుకొని చూశారు కదా ఎలా మగ్గిపోయాయో. ఇప్పుడైతే కారం వేసుకుందాం. పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాను కాబట్టి కారం కొంచెం వేసుకుంటున్నా. కారం వేసుకొని కలుపుకుందాం. చూశారు కదా, అలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకుందాం మళ్ళీ. చూశారు కదా, అలా అయితే అయింది. ఇప్పుడు వాటర్ పోసుకుందాం కొన్ని. చూశారు కదా, వాటర్ కొన్ని పోసుకుంటున్నా. కలుపుకొని చూడండి, కలుపుకొని మళ్ళీ చూశారు కదా, ఇలా అయితే కలుపుకున్న తర్వాత మొత్తం ఉడికేదాకా కొద్దిసేపు అయితే ఉడికించుకుందాం మూత పెట్టుకొని. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకుందాం. చూశారు కదా ఎలా అయిందో కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి కర్రీ నచ్చితే. ఇప్పుడు కొంచెం మసాలా అంటే ధనియాలు జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, అది కొంచెం వేసుకుంటున్నా. ప్లీజ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా మీ ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి తప్పకుండా. చాలా టేస్టీగా అంటే టేస్టీగా ఉంటుందండి. చూశారు కదా, ఇప్పుడు కొంచెం మూత పెట్టుకొని మళ్ళీ ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, కర్రీ అయితే అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు కూరగాయలు ఏం లేవు అని ఇబ్బంది పడతాం కదా, ఆ టైంలో అయితే ఇది చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతే అండి. చూశారు కదా, కర్రీ అయితే అయిపోయిందండి. నా కర్రీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా కర్రీ చేసుకోవాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.